విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గం కేంద్రంలో అంగన్వాడీలు వినూత్న రీతిలో ప్రభుత్వ విధులు నిర్వహించేందుకు ఇచ్చిన సెల్ ఫోన్లకు పూజలు నిర్వహించారు. ప్రభుత్వ విధులు నిర్వహించేందుకు ఇచ్చిన సెల్ ఫోన్లు ఏవీ సరిగ్గా పనిచేయవని, వీటితో విధులు నిర్వహించడం కష్టమని తెలిపారు. యాప్లు తగ్గించి 1-2 యాప్స్లో అన్ని కవర్ అయ్యేలా చూడాలని కోరారు. ముఖ్యమంత్రి తమ సమస్యలు త్వరితగతిన పరిష్కరించాలని కోరారు. ఎస్ శంకర్, విజయనగరం జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ చల్లాయ నమః. శ్యామ్ సంగాయ నమః. యాపలు పంచయవాయ నమః. వర్క్ అవ్వదాయ నమః. సిగ్నల్ ఉండదాయ నమః. ఓం శ్యామ్ సంగాయ నమః. ఓం మమ అనుకోండి అందరూ. సెల్ల పంచాయదాయ నమః. ఈ అభిషేకంతో పనిచేయాలయ నమః. శుక్లపక్షే శుక్లతిథి ఆదివారం మమ ఓం శ్యామ్ సంగాయ నమః. సెల్ల పంచాయదాయ నమః. యాపల.